హాయ్ అండి, welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల అగ్ని శిఖ, లల్లాదేవి గారు రచించారు. బెయిలౌట్! బిక్కులు పిక్కటిల్లేలా కేక పెట్టాడు రవి. అతని కేక ఎయిర్ ఇండియా వారి బోయింగ్ విమానం చేస్తోన్న భయంకరమైన శబ్దంలోంచి ఆకాశంలోకి దూసుకుపోయింది. కల్పనకు కాళ్ళు వణుకుతున్నాయి. ఆలోచించేందుకు సమయం చాలదు. కాక్పిట్లోంచి కో పైలట్ తొందర చేస్తూ కేకలు వేస్తున్నాడు. కల్పన నిలువెల్లా వణికిపోతూ ఉండడం చేత స్టీల్ రాడ్డు మీద పారాచూట్ హుక్స్ చిన్న శబ్దం చేస్తున్నాయి. సమయం మించిపోతూ ఉంది. కల్పన, క్విక్ జంప్! మరీ తొందర చేశాడు రవి. కల్పన నిస్సహాయురాలై అతని వైపు చూస్తోంది. ఆ చూపుల్లో భయము, కడసారి వీడ్కోలు తీసుకుంటున్న వైరాగ్యము మిళితమై ఉన్నాయి. ఇంజన్లో ఇంకా అస్తవ్యస్త పరిస్థితి పెరిగింది. కడసారి వైర్లెస్ సెట్ పనిచేస్తుందేమోనని ఆశతో చెవులకి తగిలించుకొని చూశాడు రవి. పరిస్థితి మరీ చేజారిపోతున్నందుకు సూచనగా వికృతమైన శబ్దాలు, భయంకరమైన ప్రేలుడు శబ్దాలు వినిపిస్తున్నాయి. కాక్పిట్లో నుంచి సన్నని పొగ, వెచ్చని ఆవిరి విమానమంతా ఆక్రమించుకుంటున్నాయి. రవి ఎమర్జెన్సీ ఎగ్జిట్ తెరుచుకునేందుకు బటన్ నొక్కాడు. అదృష్టవశాత్తు అదింకా స్టక్ అయిపోలేదు. ప్రాణాలు దక్కించుకునే అవకాశం చేజారిపోలేదు. అయితే త్వరపడి దూకేయాలి. విమానం డౌన్ అయిపోతుంది. మరింత డౌన్ అయిపోయిందంటే పారాచూట్స్ వల్ల ఉపయోగం ఉండదు. ముగ్గురు బోయింగ్ విమానంలోనే దిక్కు లేకుండా సమాధి అయిపోవాలి. కాక్పిట్లోంచి పెద్దగా అరుస్తూ లేచొచ్చాడు కో పైలట్ రంజిత్ వర్మ. చొక్కాని పట్టేవాడు దాన్ని వదిలేయడంతో విమానం దాని ఇష్టమొచ్చినట్లు పోతోంది. అప్పటికి రవి మనసులో కూడా మృత్యుభయం చోటు చేసుకుంది. అతడు ఏం చేస్తున్నాడో తెలియని ఆవేశంతో కల్పన భుజాలు పట్టుకుని వెలుపలకు తోసేశాడు. ఎమర్జెన్సీ ఎగ్జిట్ తీయడంతో వెలుపలి గాలి విమానంలోకి రాసాగింది. విమానం ఊయలలా అటు ఇటు ఊగుతోంది. విమానం మరింత కిందకు దిగసాగింది. కల్పనకు కాళ్ల కింద మబ్బు తునకలు కనిపిస్తుంటే భయంతో బిర్రబిగుసుకుని పోయి కళ్ళు మూసేసుకుంది. ఆ వెనుకనే రవి, అతని కో పైలట్ రంజిత్ వర్మ నడుముకు కాళ్లకు పారాచూటు తాళ్లు బిగించుకుని దూకేశారు. చొక్కాని పట్టేవాళ్లు ఎవరూ లేకపోవడంతో బోయింగ్ విమానం కొంతసేపు దిక్కులు మార్చుకుంటూ వెళ్లి పెద్ద శబ్దంతో కూలిపోయింది. అగ్నిశిఖలు ప్రజ్వరిల్లుతూ ఉండగా అది దట్టమైన ఏజెన్సీ అడవుల్లో ఎక్కడో కూలిపోయింది. అది సాయం సంధ్య. పశ్చిమాన ఎర్రటి సూర్యుడు దిగిపోతున్నాడు. నీరెండ సోకిన ఏజెన్సీ ప్రాంతపు అడవుల్లోని చెట్లన్నీ తగలబడిపోతున్నట్లు కనిపిస్తున్నాయి. జీవితం మీద ఆశలు వదులుకుని గట్టిగా కళ్ళు మూసుకున్న కల్పన వేగంగా కిందకు పడిపోతుంది. విమానంలో నుంచి తోసే ముందు కల్పన, నువ్వు బయటికి దూకిన తర్వాత ఈ తాళని గట్టిగా గుంజి లాగాలి అని చెప్పిన రవి మాటలు భయంతో మరిచిపోయింది. ఆమె నడుము కాళ్ళు పారాచూటుకి బిగించున్నాయి. ఏ తాడు లాగాలో తెలియక చేతికందిన తాళ్ళు లాగింది. ఆమె అదృష్టదేవత కరుణో ఏమో, పారాచూటు విప్పుకొని గాలి నింపుకొని గొడుగులా మారింది.
పడిపోయే వేగం పూర్తిగా తగ్గిపోయింది. కాసేపటికి కళ్ళు తెరిచింది కల్పన. ఇందాక కాళ్ల కింద కనిపించిన మబ్బు తునకలు ఇప్పుడు పైకి వెళ్ళాయి. శరీరానికి చల్లని గాలి తగలడంతో భయం వలన పోసిన చెమటలు ఆరిపోతూ ఆహ్లాదంగా ఉంది. భయం నుండి తేరుకున్నట్లుగా ఫీల్ అయింది. ఒక్కసారిగా కిందకు చూడడంతో ఏజెన్సీ ప్రాంతపు అడవుల్లోని ఎత్తైన వృక్షాలు ఆమెని మరింత భయపెట్టాయి. మళ్ళీ కళ్ళు మూసుకుంది. కళ్ళు తెరిచి చూసేసరికి దూరంగా ఓ పారాచూట్ కనిపించింది. దాని వేగాన్ని తగ్గించాలన్న ప్రయత్నం చేస్తున్న వ్యక్తి ఎవరో కల్పనకు అర్థం కాలేదు. ఎవరై ఉంటారు? బహుశా రంజిత్ వర్మ అయి ఉంటాడా? రవి ఉంటాడా? రంజిత్ వర్మ అయి ఉంటే రవి ఏమైనట్లు? కల్పన గుండెలు దడదళ్లాడాయి. రేపే నిశ్చితార్థం జరగబోతున్న తను ఈ ప్రయాణానికి ఎందుకు సిద్ధమైనట్లు? ఇంత సాహసం ఎందుకు చేసినట్లు? బామ్మ భాషలో చెప్పాలంటే ఒళ్ళు కొవ్వి ఈ మగరాయుడు వేషాలకు సిద్ధమైంది తను. ఇప్పుడిహ ఈ కథను విధి ఎలా నడపబోతోందో? దూరంగా కనిపించే పారాచూటు చూస్తుండగానే మరీ దూరమైపోయింది. ఆ దూరమైపోతున్న వ్యక్తి రవి కాదు. కాడా? కాదు, కాకూడదు. మసకలు వారుతోంది. తానింకా ఎంతసేపటికి నేల మీదకి చేరుకోగలదు? ఇలా ఈ చిన్న ఆధారంతో గాలిలో ఎంతసేపని? కాళ్ల కింద నేల ఆధారం దొరికేటప్పటికి, నిలకడ చిక్కేటప్పటికి మళ్లీ భయం. కల్పన కిందకి చూసింది. ఎత్తు తగ్గడంతో క్రిందనున్న దృశ్యం అద్భుతమైన దృశ్యంగా కనిపిస్తోంది. అదంతా ఏజెన్సీ అడవి. టేకు, పలాస, మద్ది, చిట్టిరేగి చెట్లు ఆకాశంలోకి ఎదిగి ఉన్న చిన్న చిన్న మరుగుజ్జుల్లా ఔపిస్తున్నాయి. దూరంగా పాలకొండలు, కొండల మీద నుండి సన్నగా దారం పోగులా కనిపించే ఏరు, పక్కనే చిన్న గుండ్రాయిలా కనిపించే ధారాళమ్మ ఆలయం. నర్సీపట్నం పోయే ఘాట్ రోడ్డు నల్లత్రాచులా ఉంది. ఆర్వీనగర్ బొమ్మరెళ్లలా కనిపిస్తోంది. ఈ పేర్లు వివరాలు ఆమెకు తెలిసినవి కాకపోయినా ఆ దృశ్యం అద్భుతంగా ఉంది. కొద్ది క్షణాల క్రితం జీవితపు అంచుల మీద నిలబడి భయంతో వణికిపోయిన ఆమెకు ఇప్పుడు ఈ ప్రకృతి సుందర దృశ్యాలు ఆనందం కలిగిస్తున్నాయి. దూరం నుండి ఎవరో పిలుస్తున్నట్లు అనిపించింది. తన పిచ్చి కాకపోతే అటు భూమి ఇటు ఆకాశము కాని ఈ త్రిశంకు స్వర్గంలో తనని పేరు పెట్టి పిలిచే నాదుడెవరు? ఏమో. కల్పన, కల్పన! మళ్ళీ పిలుపు వినిపించింది. ఈసారి దగ్గరగా, ఇంకా దగ్గరగా. కల్పన చుట్టూ చూసింది. పాతిక ముప్పై గజాల దూరంలో పారాచూట్ని ఇంకా దగ్గరికి తీసుకుని రావాలని విశ్వ ప్రయత్నం చేస్తూ కనిపించింది ఓ ఆకారం. ఆ మసక వెలుగులో అతడు మరింత దగ్గరకు రాగానే కల్పన కనిపెట్టేసరికి అతడు రవి.
తృప్తిగా ఒకసారి నిట్టూర్చింది. పారాచూట్ నడపడంలో రవి ఎంత నైపుణ్యం గలవాడో అతని గదిలోని షీల్డులే అందుకు ఉదాహరణ. అతని నైపుణ్యం గురించి లోగడనే వినుంది. కానీ ఇప్పుడు అతని నైపుణ్యం కళ్ళారా చూస్తోంది. రవి సంతోషంతో కేరింతలు కొడుతున్నాడు. పారాచూట్ క్యాన్వాసులు రెండు ఆనుకునేలా దగ్గరకొచ్చాడు. కల్పనకు రెండు రౌండ్లు చుట్టొచ్చి మూడో రౌండ్లో ఆమెను పట్టుకున్నాడు. పారాచూట్లు రెండు అతి చేరువలోకొచ్చాయి. తాము చెట్ల మధ్యన ఇరుక్కుపోకుండా వాటిని మైదానం మీదకి డైరెక్ట్ చేశాడు. కల్పన, ఇంకొద్ది క్షణాల్లో మన కాళ్లకు నేల తగులుతుంది. వెంటనే మోకాళ్లు మడిచి నేల మీద పడిపోవాలి. ఏమాత్రం పరధ్యానంగా ఉన్నా నడుములు విరిగిపోతాయి. అప్పుడిక మీ బామ్మలా వంగిపోయి కర్రబొత్తతో నడవాల్సి వస్తుంది. గెట్ రెడీ అన్నాడు. రవి మాట్లాడుతూ ఉండగానే బొటన వేళ్లకి నేల తగిలింది. వెంటనే కల్పన రవి డైరెక్షన్ని మననం చేసుకుంటూ మొత్తం పాదాన్ని నేల మీద ఆనిస్తూ మోకాళ్ళు మడిచి గువ్వలా ముడుచుకుంటూ పక్కకు పడింది. అదే స్థితిలో ఆమెను ఆనుకుని పడిపోయిన రవి నవ్వుతూ, వెరీ గుడ్, వెరీ స్మార్ట్, చాలా అనుభవం కలదానిలా చేశావు, కంగ్రాచ్యులేషన్స్ అన్నాడు. రవి, నీతో పాటు ఈ కష్టాన్ని పంచుకుంటున్న నేను నీ సూచనల ప్రకారమే చేశాను. అందులో ఏదైనా గొప్పదనం ఉంటే అది నీదే అంది కల్పన నొప్పి పెడుతోన్న నడుమును రాచుకుంటూ. Thanks చెబితే సరిపోయేదానికి ఇంత పెద్ద డైలాగా అన్నాడు రవి లేచి నిలబడుతూ. కల్పన నడుముకు కాళ్లకు తగిలించున్న తాళ్లను కూడా విప్పేశాడు. ఏ చిన్న సంఘటనైనా మగవాళ్లు వదిలేసినంత తేలిగ్గా ఆడది వదిలేయలేదు రవి. అది అదృష్టమో దురదృష్టమో దాని ప్రభావం ప్రతి ఆడ బ్రతుకు మీద అమోఘంగా పనిచేస్తుంది అంది కల్పన రవి చేతిని ఊతగా పట్టుకుని లేచి నిలబడుతూ. రవి ఆమె మాట్లాడేది పట్టించుకోకుండా చుట్టూ చూడసాగాడు. ముందు అరణ్యంలోంచి బయటపడాలి. తెల్లవారి వరకు తాము ఎక్కడుంది తెలుసుకోవడం కష్టం. ఇందాక కనిపించిన దృశ్యాలు ఆధారంగా చూస్తే బహుశా ధారాళమ్మ ఆలయం దగ్గరలో దిగినట్లు ఊహించుకోవచ్చు. అంటే నర్సీపట్నం ఆర్వీ నగరు మధ్యలో ఉన్నారు. పాలకొండలకు చేరువలో కాబట్టి ఘాట్ రోడ్లోనే ఉండొచ్చు. దగ్గర అంటే పాతిక ముప్పైకి మైళ్ళలోపు ఎంతైనా కావచ్చు. ఆ రాత్రికి మరో విషయం ఆలోచించకుండా ఆశ్రయం సంపాదించుకోవాలి. పైగా అది అమావాస్య వెళ్ళిన పాడ్యమి, కారడవి, చీకటి. మర్నాడు విధియ వెళ్ళి తదియ ఘడియలు వస్తున్నాయి. కల్పనకు తనకు పెళ్లి నిశ్చయించి తాంబూలాలు పుచ్చుకోవాలనుకున్నారు. పరిస్థితి ఇలా నడిచింది. ఆ ప్రాంతాల్లో ఎక్కడైనా ఉంటే ఫారెస్టు బంగ్లా ఉండొచ్చు, ఏదైనా కోయి కూడా ఉండొచ్చు. ఎలాంటిదైనా ఓ నెగడు తలదాచుకునేందుకు రవ్వంత చోటు దొరికితే అదే పదివేలు. రవి ముందు నడుస్తున్నాడు. అతని వెనక బితుకు బితుకుమంటూ నడుస్తోంది కల్పన. సరుగుడు తోపుల్లోంచి గీపెడుతోంది గాలి. కీచురాళ్లు, ఫలానా అని గుర్తించడానికి వీలు పడని జంతువుల అరుపులు వినిపిస్తున్నాయి. దగ్గరలోని పొదల్లోంచి కీచు కీచుమంటూ రొదపెడుతున్నాయి అడవి తుమ్మెదలు.
చూపుడు వేలుతో ఇగ్నిషన్కి కీ తిప్పుతున్న వాడల్లా ఆగి, కల్పన, ఇప్పుడు నీకేమనిపిస్తోంది అన్నాడు రవి. ప్రకృతిలో ఎప్పుడూ ద్వంద్వాలుంటాయి. ఇంత అందమైన ప్రకృతి ఇప్పుడెంతో భయం పుట్టిస్తోంది. పక్కన నువ్వు లేకపోతే ఏమైపోయేదాన్నో తెలీదు. కానీ నువ్వున్నావు కాబట్టి చాలా హాయి అనిపిస్తోంది అంది కల్పన. రవి గుండెల నిండా గాలి పీల్చి వదిలాడు. రంజిత్ వర్మ బహుశా ధారాళమ్మ గుడిదాపుల్లో పడుండాలి. ఎలా ఉన్నాడో అన్నాడు రవి. సమాధానంగా కెవ్వున కేక వినిపించింది. రవి వెనుతిరిగేసరికి ఒక్కో దూకుతో ముందుకొచ్చి అతన్ని అల్లుకుపోయింది కల్పన. ఆమె నిలువెల్లా వణికిపోయింది. ఏంటి, ఏమైంది కల్పన? పాము, వణుకుతున్న స్వరంతో చెప్పింది. రవి ముందుకు చూశాడు. నల్లగా నిగనిగలాడుతూ పడగ మీద అందమైన తెల్లని పాదాలతో కనిపించింది కృష్ణసర్పం. దాని అందం అంత భయంలోనూ చెప్పనలవి కాకుండా కనిపించింది వారికి. కృష్ణసర్పం నాలుకలు కోరుతోంది. రవి చప్పుడు కాకుండా నాలుగడుగులు వెనక్కి నడిపించాడు. అక్కడే నిలబడి కాసేపు నిశ్శబ్దంగా చూశాడు. అది పడగ ముడుచుకుని తన దారిన తాను వెళ్ళిపోయింది. కల్పనకు ఒళ్ళంతా ముచ్చెమటలు పోశాయి. ఆమె చేయి పట్టుకుని ఇంకా ముందుకు తీసుకువెళ్ళిపోయాడు రవి. దిక్కు తెలియని ఈ అధ్వానపు అడవిలో కొంతసేపు దారి కోసం వెతికారు. ఇక దారుల కోసం వెతకడం అనవసరం కల్పన, ముక్కు సూటిగా నడుద్దాం. దొరికితే ఏదైనా కోయిగూడెం, లేకపోతే గార్డులు తలదాచుకునే ఫారెస్టు బంగ్లా. అంతకు మించి ఇక్కడ మనకు మరో రక్షణ లేదు. కాబట్టి అడ్డంగా పోవడమే దారి అని సూచించాడు రవి. ఏ దారి దొరికినప్పుడు దొరికిందే దారి అనుకోవడం తప్పు రవి. దయచేసి కాసేపాగు, ఆలోచిద్దాం. ఏదైనా దారి దొరకచ్చు అంది కల్పన. కేవలం ఆశని ఆధారం చేసుకుని కాలాన్ని ఖర్చు పెట్టుకుందామంటావా అన్నాడు రవి. అనవసరమైన పద్ధతిని ఎంచుకుని కాలాన్ని ఖర్చు పెట్టొద్దు అంటున్నాను అంటూ కల్పన అతని కళ్ళలోకి చూసింది. మనసుకు కళ్ళే కదా వాకిళ్ళు. రవి కల్పనతో రాజీ పడ్డాడు. మరేం చేద్దాం అన్నాడు. నువ్వు మగధీరుడు కాబట్టి ఆ బూరుగు చెట్టెక్కి ఏదైనా వెలుతురు కనిపిస్తుందేమో చూడు. రవి ముఖం సంతోషంతో విప్పారింది. బూరుగు చెట్లకు తొర్రలు అధికంగా ఉంటాయి. ఆ సౌకర్యం టేకు, చిట్టిరేగు చెట్లకుండదు. గబగబా ఓ బూరుగు చెట్టెక్కి చుట్టూ కలియచూశాడు. గౌరీదేవమ్మ పేరు వింటే హడలిపోని వాళ్ళు ఆ చుట్టుపక్కల ఎవరూ లేరు. అదంతా లక్ష్మీపుత్రులు నివసించే పేట. దాని పేరు వినని వాళ్ళు ఎవరుంటారు? బంజారాహిల్స్. అక్కడ కష్టమొచ్చినా సుఖమొచ్చినా పలకరించుకునే దిక్కుండదు. ఎప్పుడో పెళ్ళిళ్లకో పేరంటానికో తప్ప తమ హంగు ఆర్భాటాల్ని బయలుపరుచుకోవడం కోసం ఒకళ్ళ మొహాలొకళ్ళు చూసుకోరు.
ఆ కలిసినప్పుడైనా మాటలు లెక్కబెట్టి మాట్లాడుకుంటారు తప్ప నోరు విడిచి హాయిగా మాట్లాడుకోలేరు. ఆ మాట్లాడే కొద్ది మాటలైనా వాళ్ళు సంపాదించే డబ్బు గురించి, దాన్ని సాధనంగా చేసుకుని వాళ్ళు సాధిస్తున్న విజయాల గురించి ఉంటుంది. బాగా దగ్గర వాళ్ళనుకుంటే పక్క వాళ్ళ పరిస్థితి అడిగి చెప్పించుకుని అర్థం చేసుకుంటానికి ప్రయత్నిస్తారు. అలాంటి లొకేషన్లో గౌరీదేవమ్మ ఆల్రౌండ్ ఛాంపియన్. ఆమె కావాలనుకున్న క్షణంలో కారు తీసుకుని నాగేశ్వరరావు గారింటికి, వెంకటేశ్వరరావు గారింటికి, జమున గారింటికి క్షణంలో చుట్టి రాగలదు. అంతేకాదు, అక్కడ ఎక్కువగా ఇళ్లు కట్టించుకున్న పార్సీ ధనవంతుల మహల్లోకి సునాయాసంగా దూరిపోగలదు. గౌరీదేవమ్మ తలపండిన ఆడది. ఆవిడ దగ్గర చాలా చిట్కాలున్నాయి. ముఖ్యంగా ఆడకూతుళ్లకి ప్రత్యేకంగా ఎదురయ్యే సమస్యల్లో ఆవిడ చిట్కాలు అమోఘంగా పనిచేస్తాయని వినికిడి. అసలే పలకరించే దిక్కులేక కాలక్షేపానికి అల్లాడిపోతున్న ఆడవాళ్ళకి ఆవిడ మంచి కాలక్షేపం. తను స్వయంగా ధనవంతురాలు, దిక్కుమాలిన ధనవంతురాలు. ఆశలన్నీ మనవరాల మీద పెంచుకుంది. కొడుకు కోడలు యాక్సిడెంట్లో పోయిన నాటి నుంచి వాళ్ళ బిడ్డైన కల్పనను పెంచుతూ ఆమెలోనే కొడుకు కోడలను చూసుకుంటూ గడుపుతోంది. కల్పనకు బామ్మ మీద వాళ్ళ మాల ప్రేమ. గౌరీదేవమ్మ కల్పనను అతి గారభం చేసి పెంచింది. అందువల్ల ఆమె చదువును కూడా అర్ధాంతరంగా వదిలేసి బామ్మని సంతోషపెట్టింది. అది మన ఆంధ్రదేశపు పల్లెటూరి భాషలో చెప్పాలంటే లంకంత కొంప. ఆ కొంపకు చుట్టూ గౌరీదేవమ్మ గారు ఎంతో శ్రద్ధగా పెంచుకున్న తోట వనంలా ఉంటుంది. ఆవిడ కావాలనుకున్న చోట పాలరాయితో ఓ తులసికోట కట్టించుకుని దాని చుట్టూ తులసివనం పెంచుతోంది. ఆ వనం మధ్యలో ఎదిగిన ఉసిరిక చెట్టు ఒకటుంది. వేసిన అరుగు, ఆ అరుగు మీద కూర్చుని జపమాల తిప్పుతూ కనిపించే విధవరాలే గౌరీదేవమ్మ. ఆవిడను ఏడిపించాలన్న కోరిక పుడితే కల్పన వెంటనే చూసి చూడనట్లు ఓ తులసి చెట్టు కొమ్మ విరిచేది. అంతటితో తన కాలో చెయ్యో విరిగినట్టు లబలబలాడిపోయేది బామ్మగారు. తులసివనంలో కాలు పెడితే రెండు కాళ్ళు విరిచేస్తానని మనవరాల మీద విరుచుకుపడేది. ఇరవై ఏళ్ళొచ్చినా ఆ సదాచార సంపన్నురాలైన వృద్ధబ్రాహ్మణ వనితకు మనవరాలు పసికందులానే అవుపించేది. కావాలనుకుంటే మనవరాలికి కొండ మీద కోతిని దింపి కుస్తీ కట్టించగల స్తోమత ఆమెకుంది. కానీ ఆ మూడు ముళ్ళు పడి మనవరాలు కాపురానికి వెళ్ళిపోతే ఆ కొంపలో తనకంటూ తనదంటూ ఏముందిక? ఆ భయం మనసుని పిండి పీల్చేది. కావాలని తాత్సారం చేస్తూ రెండు మూడేళ్లు గడిపింది. అంతలో ఆవిడ పంట పండినట్లుగా పరిస్థితులు మారాయి. గౌరీదేవమ్మ గారి ఇంటికి ఎగువన మిట్ట మీద ఓ పాతకాలం నాటి బంగళా ఉండేది. అది కోటంత ఇల్లు. దానిలో ఓ నవాబు లాంటి సాయిబు గారు నలుగురు భార్యలతో కాపురం చేస్తూ ఉండేవాడు. గౌరీదేవమ్మ గారి అదృష్టం పండినట్లు ఆ నవాబు గారి మనసు హిందీ చిత్ర నిర్మాణంపైకి పోయింది. మొఘల్ ఏ ఆజం లాంటి హిందీ చిత్రం నిర్మించాలని ధర్మేంద్ర, హేమమాలినిని బుక్ చేశాడు. చిత్ర నిర్మాణం బాగా జరగాలని ఏర్పాట్లు చేశాడు.
చిత్ర నిర్మాణం మూడు వంతులు పైగా పూర్తయింది. లక్షలకు లక్షలు తగలేసి సెట్టింగ్ ఎఫెక్ట్స్ బాగా చేయించే గొడవల్లో పడిపోయి ఆఫీసు బాయ్కి జీతం ఇవ్వడం మరిచిపోయాడు ఆ నవాబు గారు. ఆఫీస్ బాయ్ జీతం నెలకి వంద రూపాయలు. డబ్బు అడగాలంటే నవాబు గారి ఇంటర్వ్యూ దొరకలేదు. ప్రొడక్షన్ మేనేజర్ హడావిడిలో పడిపోయి బాయ్ని నిర్లక్ష్యం చేశాడు. దాంతో ఒళ్ళు మండిన ఆఫీస్ బాయ్ ఎలక్ట్రీషియన్ని పట్టుకుని పది లక్షల వ్యయంతో నిర్మించిన సెట్టింగ్ని దగద్దాయమానం చేశాడు. కాల్చేశాడన్నమాట. షూటింగ్ ఆగిపోయింది. డబ్బు దొరకలేదు. దొరికేసరికి స్టార్స్ డేట్స్ ఇవ్వలేదు. సినిమా గొడవల్లోనూ డబ్బాలు డార్క్ రూంలోనూ పడిపోయాయి. నవాబు గారు దివాలా తీశారు. విషయమంతా ఎంక్వైరీ తీసి ఆఫీసు బాయ్కి కబురు పెట్టాడు. వాడు అయిపులేడు. పోలీసు రిపోర్ట్ ఇస్తే వాళ్ళు అందినంత తిని బాయ్ దొరకలేదని సంవత్సరం తర్వాత శ్రీముఖం పంపారు. దొరికితే మట్టుకు చేసేదేముంది? అలా తన కొంప తనే ముంచుకుని చివరికి ఉండే కొంపని వేలానికి తెచ్చుకున్నాడాయన. ఆ ఇంటిని మాధవయ్య గారు ఆరున్నర లక్షలకి కొన్నారు. దానికి కొత్త హంగులు చేర్చి ఆల్టరేషన్ చేయించారు. అదిప్పుడు దేవేంద్ర భవనంలా ఉంది. దేదీప్యమానంగా వెలుగుతోంది. తన చుట్టూ ప్రపంచాన్ని ఎంతో ఆసక్తిగా పరిశీలించే స్వభావం గల గౌరీదేవమ్మ గారిని ఈ విషయం ఆకర్షించింది. ఓ సుప్రభాతాన అన్నయ్య గారు అంటూ మాధవరావు గారి ఇంట్లోకి వెళ్ళింది. ఆయనకు భార్య పోయిందని, ఒక్కడే కొడుకు రవి పైలట్గా పనిచేస్తున్నాడని తెలుసుకుంది. మాధవయ్య గారు ఆమెను ఎంతో ఆప్యాయంగా చూశారు. రవిని చూసిన దగ్గర నుంచి గౌరీదేవమ్మ ఆలోచనలు ఒక దారి పట్టాయి. మనవరాలు కల్పనని రవికిస్తే తన పేగు తన కళ్ళెదుటే పడుంటుంది అనుకుంది. గౌరీదేవమ్మ జీవితంలో మిగిలిన విషయాలన్నీ ఒకెత్తు, మనవరాలి పెంపకం ఒకెత్తు. నిప్పుల మీద నీళ్లు చల్లే పరిస్థితుల్లో పుట్టి పెరిగిన రక్తం ఆడదంటూ అగ్నిశిఖలా ఉండాలని ఆమె అభిప్రాయం. కల్పనను అలా పెంచేందుకు ప్రయత్నించింది. కల్పనకు బామ్మగారి చేదస్తాలు బోరు కొడుతున్నా ఆమె చెప్పే చేదస్తాల వెనకుండే పచ్చి నిజాల్ని అర్థం చేసుకుని ఆమె ప్రేమకు లొంగిపోయింది. ఓర్పు తెచ్చిపెట్టుకుని ఆమె ఎప్పుడేది చెప్పినా వింది. ఆలోచనలు పెరిగే కొద్దీ బామ్మ చెప్పేది అర్థంలేని వాగుడు కాదని, సాంప్రదాయాల్ని జీవితాల్ని మదించి తీసిన సారమని అర్థం చేసుకుంది. అవును, ఆడదంటే అగ్నిశిఖ నిజమే అనిపించింది. బాలభానుని లేత కిరణాలు కిటికీ గుండా వచ్చి ముఖం మీద పడ్డంతో ఒక్కసారిగా పైకి లేచి కళ్ళు నులుముకుంది కల్పన. కల్పన, కల్పన అంటూ పిలుస్తున్న గౌరీదేవమ్మ గారి పిలుపు విని ఇదిగో వస్తున్నా బామ్మ అంటూ ఒక్క ఉదుటున తలుపు వద్దకు వెళ్ళి తలుపు తీసింది. తెల్లవారి తొమ్మిది గంటలు కావస్తోన్నా ఆ ముద్దునిద్రేమిటే? అందున ఇవాళ నీ పుట్టినరోజు మర్చిపోయావేంటి? ఇవాళ పార్టీకి మాధవయ్య గారిని వాళ్ళ అబ్బాయి రవిని మనింటికి ఆహ్వానించాను. లెగిసి త్వరగా తయారయ్యి మీ అమ్మగారి నగలు పెట్టుకో అని మనవరాల్ని మందలించింది.
తన పుట్టినరోజును ప్రతి సంవత్సరం బామ్మ గుర్తు చేయడం కల్పనకు సిగ్గనిపించింది. ఏ సంవత్సరం ఎవర్నీ ఆహ్వానించని బామ్మ ఇవాళ మాధవయ్య గారిని రవిని ఆహ్వానించడంలో ఉద్దేశమేమిటి చెప్పమా? ఎంత బుర్ర బద్దలు కొట్టుకున్నా విషయం అర్థం కాలేదు. ఏమే త్వరగా తయారవుతున్నావు లేదా అన్న బామ్మ కేక విని గబగబా బాత్రూంలో దూరి తలుపేసుకుంది. అక్కడే ఉంటే మళ్ళీ ఏ ప్రశ్నల వర్షం కురిపిస్తుందో అన్న భయంతో. రండి మాధవయ్య గారు, రాబాబు, అక్కడే నిలబడిపోయావేం? ఇది కూడా మీలుగానే భావించండి. అమ్మా కల్పన, మాధవయ్య గారు రవి వచ్చారు, ఇలా రామ్మా అంటూ మనవరాల్ని పిలిచింది. నమస్తే అంకుల్, బాగున్నారా అంటూ లోపల నుంచి వచ్చింది కల్పన. ఆ బాగానే ఉన్నాను గాని నువ్వు బొత్తిగా నల్లపూసవైపోయావేమమ్మా అంటూ ప్రశ్నించారు మాధవయ్య గారు. ఏముందంకుల్, బామ్మ పోరు భరించలేక కాలేజీ మానేశానా? టీసీ కోసం రెండు రోజులు బట్టి తిరుగుతూ ఉంటే ప్రిన్సిపాల్ లేడని తిప్పుతున్నారు అంకుల్, ఆ పని మీదనే ఉన్నాను. నమస్తే మేడం, మీరు మీరు మాట్లాడుకోవడమేనా, మమ్మల్ని ఏమన్నా మాట్లాడించేది ఉందా అన్నాడు రవి. I'm sorry Ravi, నిన్ను గమనించనేలేదు. ఏంటి విశేషం? ఇవాళ నాన్నగారిని నన్ను భోజనానికి ఆహ్వానించారు. ఏముంది రవిబాబు, మా కల్పన పుట్టి ఈ వాటికి పదిహేడేళ్లు నిండాయి అని పూర్తి చేసింది గౌరీదేవమ్మగారు. ఓ ఐసీ, అమ్మాయి గారు ఇవాళే పుట్టారన్నమాట, విష్ you happy birthday అని అన్నాడు రవి. అమ్మ కల్పన, మావయ్య గారి కాళ్ళకి నమస్కరించమ్మా అనంది గౌరీదేవమ్మగారు. కల్పన మాధవయ్య గారి కాళ్లకు నమస్కరిస్తుంటే శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని ఆశీర్వదించారాయన. ఆయన ఆశీర్వాదం విన్న కల్పన చెక్కిళ్లు ఎరుపెక్కాయి. ఓరకంటితో రవి వంక చూసింది. అమ్మగారు భోజనాలు రెడీ చేశాను అంటూ నాయరు పిలవడంతో అందరూ భోజనాలకు ఉపక్రమించారు. బూరుగు చెట్టు కింద నిలబడి ఇదంతా ఆలోచిస్తోంది కల్పన. దగ్గర్లో ఏవైనా కోయగూడాలుంటే నెగళ్లు మండుతూ వెలుతురు కనిపించాలి. కానీ అలాంటిదేమీ లేదు. నిరాశతో నిట్టూర్చాడు రవి. ఏ చెట్టు మీదో పడుకుని ఈ రాత్రి తెల్లవార్చుకోవాలి. చెట్టు మీదున్న కొన్ని జంతువులతో ప్రమాదం ఉంటుంది. కొండ చిలువలు, ఎలుగుబంట్లు, చిరుతపులులు వగేరా. కానీ తప్పదు. చెట్టు దిగొచ్చాడు రవి. కల్పన, ఇంత చీకట్లో నీకు భయంగా లేదు? రవి నా పక్కనుండగా నాకు చీకటేంటి? కవిత్వం కూడా దూకుతుందన్నమాట. కవిత్వం చెప్పేవాళ్ళదేముంది, ఇన్స్పిరేషన్ ఇచ్చేవాళ్ళది గొప్పతనం. చెంపల్లో కెంపులు నింపుకుంటూ అంది కల్పన. కల్పన, నీ ఊహ తప్పయింది. దగ్గరలో ఎక్కడా ఏ గూడెం ఉన్నట్లు లేదు. నెగడున్న సూచనలేవీ కనిపించడం లేదు. మాట మార్చి ప్రస్తుతానికి వచ్చాడు రవి. మనకు కనిపించినంత మాత్రాన లేవనుకోవడం పొరపాటు రవి, తిరిగి చూద్దాం పదా అంటూ అడుగు ముందుకు వేసింది కల్పన. ఆ చిక్కని చీకట్లో వాళ్ళు ఆశ్రయం కోసం చాలాసేపు తిరిగారు. కాళ్ళు పీకుతున్నాయి. విసుగుతో తలనొప్పి కూడా ప్రారంభమైంది రవికి. కల్పన చురుకుగా అడుగులు వేస్తూ రవిని అనుసరిస్తోంది. చాలాసేపు అడివంతా తిరిగారు, దారి దొరకలేదు.
లాభం లేదు కల్పన, ఈ రాత్రికి ఏదో ఒక చెట్టును ఆశ్రయించాల్సిందే తప్ప మరొక దారి దొరకదు అన్నాడు రవి దీర్ఘంగా నిట్టూరుస్తూ. పేరుకు పెద్ద పైలట్వి ఇంతలోనే అయిందా అబ్బాయి గారి పని? ఎత్తి పొడుస్తూ అంది కల్పన. చాలా గొప్పగా చెప్పొచ్చేవులే బడాయ్. ఒక రాత్రి నాతో నడిచింది నీకు గొప్ప త్యాగంలా ఉంది. నేను ఈ జీవితకాలమంతా నీతో నడవగలను. నేను ఓడిపోయానులే. అవును, అటు చూడు, అదేంటి? కల్పన నడుస్తున్నదల్లా ఆగిపోయి చూసింది. అంత చీకట్లోనూ కాటుక నీడలు ప్రతిఫలించే ముత్యంలా మెరుస్తుందామె. మీరెవరో చెప్పి ముందుకు రండి అన్నాడు రవి పక్కనే పడున్న బారెడు చిట్రేగి కట్టను చేతిలోకి తీసుకుంటూ. కల్పన నవ్వు ఆపుకోలేకపోయింది. ఆడవాళ్ల మీద ఈయనగారి ప్రతాపం అనుకుంది పెదవుల మధ్యనే నవ్వును బిగించేస్తూ. నా పేరు ఫరీదా, ఫారెస్ట్ బంగ్లా వాచ్మెన్ షేక్ దాదా కూతుర్ని. ఆ స్వరం వింటున్న ఇద్దరూ మైమరిచిపోయారు. ఆమె కంఠం అంత కోమలంగానూ మధురంగానూ ఉంది. మరికొంచెం చేరువలోకొచ్చింది. బహుశా దారి తప్పొచ్చారనుకుంటాను అంది మళ్ళీ తనే. రవి అవునని చెప్తూనే ఆమెను నకసిక పర్యంతం పరీక్షిస్తున్నాడు. ఇక్కడకు దగ్గరలోనే మా నాన్న వాచ్మెన్గా పనిచేసే ఫారెస్ట్ బంగ్లా, రండి తీసుకువెళతాను. సమాధానం కోసం చూడకుండా ముందుకు నడుస్తుందామె. పేదలకు పెన్నిధి దొరికినట్టు ఇద్దరూ ఆమెను అనుసరించి పోసాగారు. ఆమె చక్కని బాట వెంట నడుస్తోంది. బహుశా ఆ ప్రాంతమంతా ఆమెకు సుపరిచితమై ఉండాలి. ఇప్పుడు నడక చాలా తేలిగ్గా ఉంది. ఇంత కారడవిలో మీరు ఈ వేళప్పుడు ఈ విధంగా ఒంటరిగా? తన సందేహాన్ని అర్ధోక్తిలో వదిలేశాడు రవి. ఆమె రత్నాలు రాలిపడతాయేమో అన్నంత భ్రమగొలుపుతూ పక్కున నవ్వింది. ఎందుకున్నాను అని కదూ మీ ప్రశ్న? నేనెప్పుడూ ఇక్కడే తిరుగుతూ ఉంటాను. ఈ ప్రాంతమంతా నాకు పరిచయమైందే. నాకు రవ్వంత భయం లేదు. రాత్రి పగలు అనే తేడా కూడా లేదు. ఎందుకంటే ఇది దొంగలు కూడా భయపడే చోటు. ఆ మాట వినగానే వాళ్ళిద్దరి కాళ్ళు చేతులు వణకసాగాయి. అవును, అసలు సంగతి చెప్పనే లేదు. మా నాన్నకి ఉబ్బస వ్యాధి, ఉమ్మెత్త ఆకుల కోసం వెతుకుతున్నాను. నల్ల ఉమ్మెత్త ఆకురసం రవ్వంత గొంతులో పోస్తే ఆయనకు విశ్రాంతి. ఆ కనిపించేదే మా బంగ్లా. లోపలికి వెళ్ళి పేరును పిలవండి, పలుకుతాడు. నేను ఆకులు కోసుకొస్తాను అని వెళ్ళిందామె. ఇద్దరూ బంగ్లా మెట్లెక్కి వరండాలోకి చేరారు. షేక్ దాదా, షేక్ దాదా అంటూ పిలిచాడు రవి. కొడగట్టిన ఓ గుడ్డిలాంతరు చేతపుచ్చుకుని వెలుపలకొచ్చాడు షేక్ దాదా. దాదా, మేము విమాన ప్రమాదంలో చిక్కుకుని దారి తెలియక ఈ అరణ్యంలో అని పూర్తిగా కల్పన చెప్పకముందు, బాబూ, నా కూతురు దారి చూపిందా? లేకపోతే మీరింత చీకట్లో ఎలా గుర్తించగలుగుతారు అన్నాడు దాదా చిరునవ్వు వెనక విషాదాన్ని దాచుకుంటూ. అవును దాదా, చాలా మంచి పిల్ల, ఉమ్మెత్తాకులు తెస్తానని వెళ్ళింది అన్నాడు రవి.
ఉమ్మెత్త ఆకుల కోసం కాదు బాబు అది వెళ్ళింది, అల్లా కొలువులోకి అన్నాడు దాదా కన్నీరు తుడుచుకుంటూ. అంటే అంటూ నోరు తెరిచాడు రవి. ఫరీదా మరణించి కొన్ని సంవత్సరాలయ్యుంటుంది. ఇప్పుడు మనం చూసిందంతా భ్రాంతి అంది కల్పన విషయాన్ని విశదీకరిస్తూ. బాప్రే అంటూ మరోమారు నోరు తెరిచాడు రవి. షేక్ దాదా పైగుడ్డతో కన్నీరు తుడుచుకుంటూ లోనికి దారి చూపాడు. కొడిగట్టిన బేలాంతరు వెలుగులో గదిలో వస్తువులు స్పష్టంగా కనిపించడం లేదు. దానిని చాలా కాలంగా ఉపయోగించి ఉండకపోవడం వలన లోపల అన్ని వస్తువుల మీద దుమ్ము పేరుకుపోయింది. షేక్ దాదా ముందుగా కిటికీ తలుపులు తెరిచాడు. గదిలోకి అడవిగాలి రివ్వున దూసుకొచ్చి పడింది. అంతటితో గదిలో కొడుతోన్న మంజుకంపు మాయమైంది. కల్పన గబగబా వెళ్ళి గుండెల నిండా గాలి పీల్చుకుంది. ఆకాశంలో చుక్కలు బాగానే దేదీప్యమానంగా వెలుగుతున్నాయి. షేక్ దాదా మంచం కింద వెతికి ఒక చోట పెట్టున్న రెండు లాంతర్లు తీసి వెలిగించాడు. గదిలో చీకటి మాయమైంది. ఆ వెలుగులో అతని ఆకృతిని పరిశీలిస్తోంది కల్పన. నడుము వంగినా టీవీ తగ్గలేదు. బ్రతికి చిక్కిన బండంత మనిషి షేరుదాదా. తెల్లని మీసాలు ఒకనాటి తమ వైభవాన్ని కోల్పోకుండా టీవీగా ఉన్నాయి. దాదాది దబ్బపండు ఛాయ. తెల్లని నిడుపాటి కండువాతో తలగుడ్డ చుట్టుకునున్నాడు. అల్లా దయవలన మీరు క్షేమంగా బంగ్లాలోకి వచ్చి పడ్డారు. అదే పదివేలు. ఈ ప్రాంతంలో చిరుతపులుల దాడి మరీ ఎక్కువగా ఉంటుందమ్మా. చూస్తే కొత్తగా పెళ్ళైన జంటలా ఉన్నారు. ఈ అధ్వాన పడవిలోకి ఎలా వచ్చి పడ్డారో పాపం అని వాళ్ళని అడగకుండానే తనలో తాను గొణుక్కోవడం ప్రారంభించాడు. ఈ ముసలాడికి వివరాలన్నీ ఎందుకో అనుకుని చిరాకేసింది రవికి. ఓ దిండు దుప్పటి పారేసి అవతలకి పోతే హాయిగా పడుకోవచ్చు అనుకున్నాడు రవి. కానీ దాదా ఇంతలో వదిలేలా లేడు. బాబూ, మంది ఏ ఊరు అన్నాడు జిడ్డులా పట్టుకుని. రవి విని విననట్టు ఎటో చూస్తూ ఉండిపోయాడు. అమ్మా, ఈ ముసలాడి మాటలు మీకు విసుగు పుట్టించేలా ఉంటే మన్నించండి. నేను ఇక్కడ సేవ చేయడానికే ఉన్నానని మర్చిపోకండి అన్నాడు వినయం ఉట్టిపడేలా. అతని మాటల్లో ప్రతిఫలిస్తోన్న సంస్కారపు వెలుగు కల్పనను ఆకట్టుకుంది. ఆమె మాట్లాడకుండా ఉండలేకపోయింది. దాదా, మాకు ఏదైనా కావలిస్తే అడుగుతాం. తండ్రిలాంటి వాడివి. నీ దగ్గర మాకు ఏ సందేహము ఉండదు సరా అంది. దాదాలో నిద్రాణమైపోయిన ఆత్మీయత బంధం ఈ మాటలతో మేల్కొంది. మరో పక్కకు తిరిగి కండువాతో కళ్ళు తుడుచుకున్నాడు. బేటా, నా కూతురు బ్రతికుంటే సరిగ్గా నీ ఏడుదే. మానవలోకానికి దూరంగా కబ్రిస్తాన్లా ఉన్న అడవిలో నన్ను ఒంటరిగా వదిలేసి తన దారిన తాను అల్లా దగ్గరికి పోయింది. నిన్ను చూస్తూ ఉంటే నా కూతురే బతికొచ్చిందేమో అనిపిస్తోంది తల్లి. నీ సంసారం చల్లగా వర్ధిల్లాలి. అల్లా మిమ్మల్నిద్దరినీ ఈ అడవిలోకి పంపి గొప్ప మేలు చేశాడు. సమాధిలాంటి ఈ అడవిలో ఇంత చల్లని మాట వింటానని అనుకోలేదు. ఇన్ని సంవత్సరాల తర్వాత నేను బ్రతికున్నాననే సంగతి నాకు మళ్ళీ ఇప్పుడు గుర్తుకొచ్చింది తల్లి అన్నాడు గాద్గదికంగా.